అండ్ ఇది ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా ఐస్ క్రీమ్ ఇంట్లోనే తయారీ విధానం సింపుల్ అండి. ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది దొడ్ల అండి, ఫుల్ మిల్క్ క్రీమ్ అండి. ఇది ఒక హాఫ్ లీటర్ తీసుకొని మనం బాగా బౌల్లో వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా పొంగు వచ్చిన తర్వాత 2-3 బ్రెడ్ ముక్కలు అనేది వేసుకోండి. నేనైతే 4 వేసానండి. ఇది సరిపోతుంది. చాలా మెల్ట్ చేసుకోవాలి. ఇలా చూడండి, గరిటెతో ఇలా నొక్కినామంటే అంతా మెల్ట్ అయిపోతుంది. చూడండి, పాలల్లోనే కరిగిపోతుంది ఇది. ఇది 10 నిమిషాలు పెడితే చాలండి, ఇలా ఉడుకుతుంది. నేనైతే ఒక చెంచాడు చక్కెర అయితే వేసానండి. చాలా వేయలేదు, సింపుల్గానే ఉంటుంది. ఓవర్గా స్వీట్ లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇవి చిన్న చిన్నవి మెల్ట్ అయిపోయేలాగా నేను జస్ట్ ఫుడ్ కలర్ ఒక చిటికెడు కూడా వేయలేదు, కొద్దిగా వేసాను జస్ట్ కలర్ కోసము. ఇది ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, కాసేపు అనేది దించేసి పక్కన పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇలా అయితే రావాలండి. చూడండి, ఈ లూజ్ అయితే సరిపోతుందండి. ఇది చల్లారే గుడికి కాస్తంత గట్టి పడిపోతుంది కాబట్టి స్టవ్ అనేది కట్టేసేసి మనము కింద దించి పెట్టుకోవాలి. చూడండి, ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెము మెత్త మెత్తగా అయ్యేంత వరకు గరిటతో కలబెట్టుకోవాలి. బాదాము, కాజు, ద్రాక్ష అనేది మనము చూడండి ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. బాదాం అనేది సన్నగా కట్ చేసుకోవాలి. అది ఒక 15 నిమిషాలు అట్లా ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలండి. అవన్నీ కట్ చేసుకున్న తర్వాత నేనైతే పెనం పెట్టుకొని చక్కెర వేసానండి. ఇది చూడండి, ఇలా వేస్తూ ఉంటేనే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా నెయ్యి వేయండి. అందులోనే మనము రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేసి స్టవ్ కట్టేసిండి వెంటనే. ఇది కొంచెం మెల్ట్ అయిపోతానే తొందరగా మనం గిన్నెకి అనేది నెయ్యి పూసుకొని పక్కన పెట్టుకొని ఇలా అనేది మనం పేర్చుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి ఎలా అయితే వచ్చాయి, గట్టి పడిపోతాయి. అవి అయితే మనం తీసుకొని సన్న సన్నగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత చాలా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని కొంతసేపు పక్కన పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టిన పదార్థం అనేది బ్రెడ్డు అవంతా తెచ్చి మిక్సీలో అయితే కొట్టుకోవాలి. ఆ మిల్క్ పౌడర్ అనేది కొంచెం వేసానండి. దాంతోపాటు ఫ్లేవర్ కోసము మేము వెనీలా ఎసెన్స్ అనేది కొద్దిగా 2-3 చుక్కలు అనేది వేసుకున్నామండి. ఇది బాగా మిక్సీ పట్టిన తర్వాత అయితే పాలమీగడ అనేది ఉంటుంది కదా, అది ఫ్రెష్గా క్రీమ్ ఉన్నా కూడా ఓకేనండి, అదైనా వేసుకోవచ్చు. నేనైతే పాలమీగడ అయితే వేసానండి. ఆ తర్వాత మిక్సీ కొట్టాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం బౌల్ అనేది తీసుకొని ఐస్ క్రీమ్ సెట్ చేసుకోవాలండి. ఇలా ఫస్ట్ వేసేసాను.
ఒక లేయర్ అయితే మనము ఐస్ క్రీమ్ దీని బ్రెడ్తో చేసుకున్నది ఒక లేయర్ వేసేసాను. ఆ తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి నేను అందులో కిస్మిస్ కూడా వేసానండి. చూడండి, ఇదా లేయర్ లేయర్లుగా వేసుకున్న తర్వాత చాలా టేస్టీగా అయితే తయారవుతుందండి. ఇది కనీసం 5-6 గంటలు అనేది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుండేయాలండి. అల్యూమినియం కవర్ అనేది మేము బజారుకు వెళ్ళి అడిగామండి, అదేదో బ్యాన్ చేసేసామన్నారు. మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఆ కవర్ అయితే లేదు. నేను ఏ కవర్ వేస్తానో చెప్తానండి. మనం ఇలా డెకరేషన్ బాగా చేసుకున్న తర్వాత నేను అనేది బిర్యానీ పార్సల్ ఇస్తారు కదా, ఆ కవర్ అయితే ఉన్నాయండి మా ఇంట్లో. అందుకని నేను ఆ కవర్తో బాగా సెట్ చేశానండి. దారం అనేది తీసుకొని ఇలా ఫౌల్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకోవాలండి. 5-6 గంటలు అనేది అలా పెట్టేసామంటే చాలా అసలు ఎంత బాగా సెట్ అయిపోతుందో, చాలా బాగా సెట్ అయిపోతుంది చూడండి. డీప్ ఐస్ క్రీమ్ షాప్ నుంచి తెచ్చుకున్న దానిపైన ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఇంత టేస్ట్గా అస్సలు మేము ఎప్పుడు కూడా బయట కూడా దొరకలేదని చాలా ఇష్టంగా తిన్నారు. ఇది నేను చాలా సింపుల్గా చేశాను, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి.